Hi, hello, welcome to International TV news Channel. ఈ రోజు మనం వరంగల్ జిల్లా గీసుకొండ మండలం కొమ్మాల అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో వార్డ్ మెంబర్ అయిన రెండో వార్డుకి చెందిన నవీన గారు మనతో ఉన్నారు. నమస్తే మేడం, బాగున్నారా?
బాగున్నామండి, మీరు బాగున్నారా?
Okay madam, as a ward member గా విన్ అవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది? What is your feeling?
చాలా ఆనందంగా ఉందండి. మామూలుగా గెలవడానికి మాకు పెద్దలు సహాయం చేశారు. అందులో ఉన్న అధికారులు కానీ ముందుగా వచ్చి ఇక మా వారు బాగా, మా వారు బుచ్చిబాబు అండి. ఇక ఆయన కూడా బాగా కృషి చేశారు. మా మరిది కానీ మా ఆడబిడ్డ కానీ వీళ్ళందరూ మా కోసం బాగా కృషి చేశారు వాళ్ళు. పోతే మాకు ఈ ఫస్ట్ ఉండడానికి అదే వాళ్ళ ఓట్లలో వెళ్ళడానికి కూడా రమ్మని పిలవడానికి వేరే వాళ్ళు పెద్దలు ఇక వాళ్ళు పిలిస్తే మేము వెళ్ళామండి.
ఓకే మేడం, మీకు ఓటు వేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ వార్డ్ మెంబర్స్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా వార్డుకి వచ్చేసి వాళ్ళకి ఫస్ట్ వాటర్ ఒకటి, ఈ చెత్త పారిశుద్ధ్యం ఒకటి, రోడ్డు ఇవి వేయాలనుకుంటున్నామండి.
ఓకే మేడం, మీ వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
సమస్య ఇవేనండి ప్రస్తుతానికైతే. వార్డులో ఉన్న వాళ్ళకి వాటర్ ప్రాబ్లం ఉంది, రోడ్డు, కరెంటు, లైట్స్ అవి ఇవి.
వేసి గెలిపించిన మీ వార్డ్ మెంబర్స్ కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నాకు ప్రతి ఒక్కరికి వాళ్ళ పాదాభివందనాలు చెప్తున్నానండి.
ధన్యవాదాలు.
వాళ్ళకు చేస్తానన్న వాగ్దానం మొత్తం, వాళ్ళకి ఏమేమి వాగ్దానాలు చేశానో అవన్నీ చేస్తానండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఓకే మేడం, ఓకే మేడం, మా ఛానల్ ద్వారా ఇంకెవరికేమైనా చెప్పాలనుకుంటున్నారా?
మీ ఛానల్ ద్వారా. గ్రామ ప్రజలకు కూడా చేస్తామన్న అధికారుల అందరూ పెద్దలు ఉన్నారు కదా అని వాళ్ళందరూ చెప్తారు. చెప్పినవన్నీ మేము పాటిస్తాము, ఖచ్చితంగా చేస్తాము. మీకు ఇచ్చిన వాగ్దానాలన్నీ చేస్తామండి. అందరికీ ధన్యవాదాలు.
Okay madam, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ. Thank you.